మరి మన శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు చైర్మన్ గారిని అందరూ కూడా పైకి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొంచెం అందరూ కూడా చక్కగా
నాగాయలంక మండలంలో మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి ఉత్సవంలో భాగంగా 365 రోజులు నాగాయలంకలో ఈ కార్యక్రమం చేయాలనే ఆలోచనతో మేము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు మరి ఆ వేళ 4వ తారీఖున, ఆగస్టు 4వ తారీఖున స్టార్ట్ చేశారు. హాస్పిటల్ పంపిణీ కార్యక్రమం, మెగా మెడికల్ క్యాంపు, అలాగే అన్నదానం కూడా ఇవాళ దివిసీమ గాంధీ మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంత్యోత్సవంలో భాగంగా మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ కమిటీ తరఫున చేస్తున్నాం. ఈ కమిటీ వారందరికీ కూడా మరి ధన్యవాదాలు. ఈ రోజు కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ దివిసీమ గాంధీ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ దివిసీమ గాంధీ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మానవతావాది మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మానవతావాది మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ దివిసీమ ఫౌండర్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ దివిసీమ ఫౌండర్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు.
పాత లాగేస్తాలే.
తమ్ముడు నువ్వు అనుకోండమ్మా. తమ్ముడు నువ్వు కొద్దిగా మేడం గారు పక్కన మీరు తర్వాత గారు కూర్చోండి.
నీళ్ళు పోయండి అమ్మా.
అది ఉసురు చెట్టు పెట్టారు, ఎక్కువ పోయి మాకండి.
చూడండి, మీరు నుంచోండి, మీరు నుంచోండి, నుంచోండి, మీరు కొద్దిగా రండి.
పెద్ది లంకమ్మ, పెద్ది తిరుపతమ్మ, పెద్ది గంగమ్మ,
తిరుపతమ్మ,
పెద్ది నాంచారమ్మ,
తీసుకోమ్మా,
దాసరి లంకబాబు, రమణ, దాసరి వెంకటేశ్వరమ్మ.
నమస్కారం పెట్టు. జై సాయిరాం. మరి వారం వారం అన్న సమారాధన ఇచ్చేసే వృద్ధులు తప్పనిసరిగా వచ్చి స్వామీజీ గారి చేతుల మీద, మన మండలి బుద్ధప్రసాద్ గారి చేతుల మీద వస్త్రదానం చేసుకోవాల్సిందిగా కోరడమవుతుంది. స్వామి ఇవ్వండి స్వామి, మనస్ఫూర్తిగా ఇవ్వండి స్వామి. వాళ్ళకి పంచాయతీ శాఖ చక్కగా అందరూ వారం వారం వస్త్రదానం అందుకోండి. అమ్మా పక్క తప్పండి, ఒక్కొక్కరు అందరికీ ఉన్నాయమ్మా.
జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ దివిసీమ గాంధీ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ దివిసీమ ప్రదాత మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ దివిసీమ ప్రదాత మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ దివిసీమ గాంధీ మండలి వెంకట కృష్ణారావు గారు.
కానివ్వండి, మరి తుఫాన్ షెల్టర్ తీసుకురావడం కానివ్వండి, కరకట్ట మరి అభివృద్ధి కరకట్ట వేయించడం కానివ్వండి, మరి ఇలాంటి మరి మొదటి టెలిఫోన్ ఎక్స్చేంజ్ కూడా అవనిగడ్డకు తీసుకురావడం కానివ్వండి, మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు మరి ఆయనే మొట్టమొదటగా దివిసీమకు పరిచయం చేసిన వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు. ఆయన కార్యక్రమాలు ఒక రాష్ట్ర వ్యాప్తంగా కాదు, మరి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన జయంతులు వర్ధంతులు జరగడం అనేది చాలా మనందరికీ కూడా గర్వకారణమైన విషయం. మొన్న ఎప్పుడు కూడా ఆయన జయంతికి వర్ధంతికి ఎప్పుడు కూడా అవనిగడ్డలో సభలు జరుగుతూ ఉండగా మరి 1977 నవంబర్ 19లో వచ్చిన ఉప్పెన కూడా ప్రతి సంవత్సరం 19వ తేదీ నవంబర్ 19వ తేదీన మనకు అవనిగడ్డ జరిగే మరి సభలు కానివ్వండి, ఎంతో మంది గొప్ప గొప్ప ప్రముఖులు ఇక్కడికి వచ్చి ఆయన స్మారక అవార్డులు అందుకుని వెళ్ళడం అంటే మాట్లాడిన విషయం కాదు. మరి దివిసీమ పేరు చెప్పగానే వెంకటకృష్ణారావు గారి పేరే గుర్తొస్తుంది. ఎంతో మంది ప్రముఖులను పరిచయం చేసి ఆ రోజు ఒక సినీ తారలను కానివ్వండి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానివ్వండి, ఈ దివిసీమకు తీసుకొచ్చి 77 పుట్టినప్పుడు విరాళాలు సేకరించి మరి నా ప్రజలే నా శ్రేయస్సు, నా ప్రజల బాగోగులే నా శ్రేయస్సు అని చెప్పి ఆ రోజు మంత్రి పదవులు సైతం కూడా త్యాగం చేసిన వ్యక్తి మహనీయులు మండలి వెంకట కృష్ణారావు గారు. భాష కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ప్రపంచ మహా తెలుగు సభలను ఏర్పాటు చేసిన వ్యక్తి కూడా ఏకైక వ్యక్తి కూడా మన మండలి వెంకట కృష్ణారావు గారు. ఇవన్నీ కూడా ఈ రోజు మరి నాగాయలంకలో మేము ఆగస్టు 4వ తేదీన మరి అనుకుని స్టార్ట్ చేసి ఈ రోజు వరకు కూడా ఆపకుండా తుఫాన్ వచ్చినా, వరదలు వచ్చినా, ఏది వచ్చినప్పటికీ కూడా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆయన ఈ 365 రోజులు మళ్ళీ ఆగస్టు 4 వరకు కూడా ఆయన పూలమాల ఆవిష్కరణ చేసి ప్రతిరోజు కూడా నివేదనలు అర్పిద్దామనే ఉద్దేశం మీద మేమందరం కూడా మరి ఒక 10-15 మంది అందరం కూడా కమిటీ సభ్యులుగా ఏర్పడ్డాము. ఈ కమిటీ సభ్యులు కూడా అందరూ స్వచ్ఛందంగా వచ్చి నేను సైతం నేను సైతం అంటే రోజు సేవా కార్యక్రమానికి కూడా వారందరూ ముందుకు రావటం. నిజంగా యాక్చువల్గా మేము చిన్నగా చేద్దాం అనుకున్నాం. చేద్దాం అనుకుంటే కుదరదు అని చెప్పి మరి ప్రైజులు అన్ని క్లాసుల్లో కూడా పిల్లలు చాలా చక్కగా రాయడం జరిగింది. అంటే అందరికీ తెలియాలి, అసలు ఎంతో మంది ప్రముఖులు అమెరికాలో వేదిక మీద వచ్చి ఆయన గురించి చెప్తా ఉంటే మన దివిసీమకి ఇన్ని కార్యక్రమాలు చేసిన ఆయన్ని మనం నిత్యం స్మరించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పేసి నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. అందరం ఒకసారి భగవన్నామ స్మరణ చేద్దాం. ఓం నమో వెంకటేశాయ పురుషాయ మహాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ గోవిందాయ నమో నమః. ఆ రకమైనటువంటి కార్యక్రమం మనకు కనపడుతుంది. నాయకుడు చేయలేనిది లేదు, ఏదైనా చేయగలరు. అయితే స్వార్థరహితమైనటువంటి
వివేకానంద నవీన్ బాబు పి సౌమ్య కిలోమీటర్కి సంబంధించి. నెక్స్ట్ డి లావణ్య. నాగపతి. దానికి మన సార్ విశేషమైనటువంటి కృషి చేసి.
ఉన్నారు అని చెప్పి చాలా మంది, కొంతమంది వెటకారంగా మాట్లాడారు, కొంతమంది మంచిగా మాట్లాడారు, కొంతమంది అయితే చాలా మంచి కార్యక్రమాన్ని మీరు తీసుకున్నారు, ఆయనకి ఈ కార్యక్రమాన్ని చేయవలసిందని చెప్పారు. అయితే చాలా మంది అనుభవాలు నేను విన్నాను.
దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూడా ఆయన చేసిన విశిష్ట సేవలన్నీ కూడా చెప్తా ఉంటే ఇంత మట్టిలో మాణిక్యంలాగా ఇంత గొప్ప వ్యక్తి మన దివిసీమలో ఉన్నారు. అసలు మన ఇంట్లో ముందు మనం గౌరవించుకోకుండా ఎవరెవరో వచ్చి ఇన్ని చెప్తుంటే మనం వింటున్నామా, అసలు మనం ఎందుకు స్ఫూర్తిగా తీసుకోకూడదు అని రోజు ఒక అతిథిని పిలుస్తా ఉంటే వాళ్ళు వాళ్ళ అనుభవాలు చెబుతా ఉన్నారు. దాంట్లో ఒకటి చెప్తా నేను. ఏదైతే దివిసీమలో ఎప్పుడు కూడా మరి నరుక్కోవడాలు చంపుకోవడాలనే గొడవ జరిగాయంట. ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఈ గొడవలను ఎలా ఆపాలి, ఏం చేయాలి అని చెప్పి ఆలోచనతో విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏదైతే అప్పుడు ఉన్న యువత అందరికీ కూడా ఇంటర్మీడియట్ అవ్వగానే ఆయన ఒక 3 నెలల పాటు ఆ ఇంటర్ అవ్వగానే కోచింగ్ ఇప్పించి ఎన్నో వేల ఉద్యోగాలు, ఉపాధ్యాయ ఉద్యోగాలు ఆయన ఇప్పించారట. ఇప్పించినప్పుడు ఆ యువతంతా కూడా బయటికి వెళ్ళిపోయి ఉద్యోగ రీత్యా వెళ్ళిపోయి గొడవలకు రాకుండా ఎంతో కొంత సర్దుమణిగే పరిస్థితిని మరి దివిసీమగా మార్చడంటే గొడవలు చంపేయటమే మరి మార్చారనేది చాలా మంది అనుభవాలు మరి చెప్పారు. ఇట్లా స్టార్ట్ చేశారు, చెయ్యాలి, మనం స్మరించుకోవాల్సిన.